మహాదేవుడును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వంద వాగ్దానము ధ్యానం చేద్దాం. యోహాను సువార్త ఎనిమిది అధ్యాయము మరి ఒకటి నుంచి పదకొండు వచనాలు. అయితే నేల మీద వ్రేలుతో ఏమో వ్రాయిచుండెను. అది దేవుని యొక్క మరి కొత్త నిబంధన వ్రాస్తున్నాడని దేవుడు సెలవిస్తున్నాడు. ఇక్కడ చూస్తే చూడండి, వారి కుయుక్తులు, వారి ఆలోచనలు, వారి తలంపులు యేసు మీద నేరం మోపాలని, ఒక ధర్మశాస్త్రంలో రాళ్ళు రువ్వి వ్యభిచారి స్త్రీని కొట్టి చంపాలని ఎన్నో ఆలోచనలు కలిగి వారు మరి ఆ స్త్రీని యేసు ప్రభు దగ్గర తీసుకొస్తూ ఉంటారు. మీలో పాపం లేని వారు ఎవరైనా ఉంటే ముందుగా రాయి వేయండి అని చెప్పేసి చెప్పినప్పుడు చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు అందరూ పారిపోతూ ఉన్నారు. చూడండి, మనం ఎంత మాత్రమునో గర్వించడానికి వీల్లేదు. మనమందరము కూడా పాపము చేసి ఉన్నాం, పాపం చేస్తూ ఉన్నాం, మోసపోతూ ఉన్నాం, మోసపడుతూ ఉన్నాం కదా. దేవుడు అది వాళ్ళకి సెలవిస్తున్నాడు. ఎప్పుడు కూడా మనము ఎవరి మీద ఏ విధమైనటువంటి గర్వముగా మాట్లాడే అధికారం మనకు దేవుడు ఇవ్వలేదు. అయితే ఆ స్త్రీలు ఆ స్త్రీ తప్ప ఎవరు మిగలలేదు. అందరూ పారిపోయారు, అందరూ వెళ్ళిపోయారు, అందరూ బయటికి వెళ్ళిపోయారు, ఒక్కరు కూడా మిగలలేదు. చూడండి, మనము కూడా బయటికి వెళ్ళిపోతామేమో, మనమందరము కూడా ఈ ప్రయాసం అంతా వ్యర్థమైపోతున్నాము. నమ్మి బాప్తీసం తీసుకున్నాం, రక్షణలో ఉన్నాం. ఒకవేళ ప్రభు ప్రశ్న వేస్తే మీలో పాపం లేని వారు చెయ్యెత్తమంటే ఒక్కరము కూడా మనం ఎత్తకపోవచ్చేమో. ఇదే నిరీక్షణతో నేను వేదన పడుతున్నాను, బాధపడుతున్నాను, చింతిస్తున్నాను, దుఃఖిస్తున్నాను. ఒక్కసారి దేవుని వైపు చూద్దాం, ఆయన ప్రజల వైపు చూద్దాం, ఇది ఆయన దేవుని వైపు చూద్దాం, ఆయన ఆకాశ ఆకాశాలు పట్టజాలిన ఆకాశమందు తేరి చూద్దాం, పరలోకమందు తేరి చూద్దాం. ఒక్కసారి ఆయన కరుణ కొరకు మనం ఎదురు చూద్దాం, కరుణతో మాట్లాడదాం, ఆయన మాటలు మనం స్వీకరిద్దాం. అందుకే అంటున్నాడు, ఇదిగో స్త్రీ పట్టుబడి, అమ్మ ఎవరైనా నిన్ను ఎవరైనా శిక్షించారా అంటే ఎవరు ఒంటరిగా యేసు ప్రభు ఒక్కడే మిగిలాడు, అందరు వెళ్ళిపోయారు. చూడండి, ఇదిగో చూడండి, ఎవరు మిగలలేరు ఆ సమయంలో. ఎవరు పరలోక రాజ్యం వెళ్తున్నారు, ఎవరు వెళ్తలేదో ఒక్కసారి మనమందరము గ్రహిద్దాం. ఒక్కసారి నిన్ను నిన్ను పరిచయం చేసుకో, నిన్ను నువ్వు పరిచయం చేసుకో, ప్రార్థన చేయి. ఇదిగో అందరూ పారిపోయారు, నేను కూడా శిక్ష విధించను గనుక నువ్వు సమాధాన గలదానవై ఎల్లుమని దేవుడు సెలవిచ్చాడు. అందుకనే మళ్ళీ పాపం చేయకూడదు. ఒకసారి ఒప్పుకొని విడిచిపెట్టావు, మళ్ళా మళ్ళా నువ్వు పాపం చేయకు, తప్పు చేయకని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ వాక్యాలు, వాగ్దానాలు మన జీవితంలో ఇదిగో ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి మీరు మా ధ్యానం చేయండి, ప్రార్థన చేయండి, చదువుకోండి. మళ్ళా దాన్ని పదే పదే ధ్యానం చేయటం వల్ల మీకు ఇంకా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా.
ఈ ప్రార్థన ఆలకిస్తున్న బిడ్డలందరి మీద నీ ఆత్మను ఉంచండి. ఏ విషయంలో కుంగిపోయి మోసపోయి అందరూ ఆయన నిందిస్తూ అవమానిస్తూ బాధ పెడుతూ ఉన్నారో, చేయని నేరాలకు తప్పులు మోపి ఆయన బాధిస్తున్నారు, వారందరి మీద మీ హస్తముంచి మీ అభిషేకం కుమ్మరించి మీ ఆత్మను కుమ్మరించి ఒక్కొక్కరితో మీరు మాట్లాడి సహాయం ప్రతి కాడి విరగొట్టండి. అంధకారంలో శక్తులని కాలిపోవాలి, చీకటి శక్తులని కాలిపోవాలి ప్రభా. చీకటి కట్లని యేసు నామములో పారిపోను గాక. ఇప్పుడే కాడి కట్లను కూడా తెగిపోయి సహాయం సహాయకారులుగా దిగును గాక. యేసు రక్తంలో కడిగేయండి, సంపూర్ణ శక్తిని వాడి అభిషేకించి వాడుకొని మహిమతో నింపమని ప్రార్థన. ప్రతి కాడి విరగొట్టమని ప్రార్థన. దిక్కులేని వారిని ఆదరించండి, ఎన్నికలేని వారిని ఆదరించి సహాయం చేయండి. ప్రతి కాడి వరకు గర్భాలు తెరవండి, వివాహాలు జరిగించండి. అద్భుతకారుడా యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. పేదలకు కనికరించండి. ప్రతి వేదన నుంచి, దురాత్మ శక్తుల నుంచి, చీకటి చేతబడి చిల్లంగి కట్ల నుంచి కూడా విడుదలిచ్చి సహాయం చేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి. మీరు మిమ్మల్ని నేను డబ్బు, ధనము, ఆస్తులు, అంతస్తులు అడుగుతలేదు. కనీసం ఒక సబ్స్క్రైబర్ అనేది చేయండి. దేవుని యొక్క సువార్తను ప్రకటించమని నేను కోరుతూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.